హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini food express. ఈరోజు వీడియోలో గుత్తి పొట్లకాయ పల్లీ వేపుణ్ణి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సాంబార్, రసం, పప్పుచారు ఎందులోకైనా సైడ్ డిష్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి పొట్లకాయతో ఈ విధంగా ట్రై చేసి చూడండి. గుత్తి పొట్లకాయ వేపుణ్ణి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గుత్తి పొట్లకాయ పల్లీ వేపుణ్ణి తయారు చేసుకోవడానికి లేతగా సన్నగా ఉన్న పొట్లకాయల్ని 2 తీసుకున్నానండి. పొట్లకాయల్ని తీసుకునేటప్పుడు సన్నగా లేతగా ఉండేటట్లు చూసుకోండి. 2 అంగుళాల పొడవు ఉండేటట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని చూయించిన విధంగా మధ్య భాగాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి హాఫ్ కప్పు పల్లీలు వేసి కలుపుతూ పల్లీలను మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల నువ్వులు, కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ ధనియాలు, 6 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ జీలకర్రను వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 రెబ్బల చింతపండును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయినాయండి. మిక్సీ జార్లోకి తీసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తయారు చేసుకున్న మసాలాని పక్కన పెట్టి కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని తీసుకొని మసాలాని స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా పొట్లకాయ ముక్కలన్నిటికీ మసాలాని స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి 5 స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టఫ్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని తీసుకోవాలి. పావు స్పూన్ ఉప్పుని పొట్లకాయ ముక్కలపై చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల పొట్లకాయ ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఈ పొట్లకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని ఎక్కువగా కలిపామంటే మసాలా అంతా విడిపోతుందండి. జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే మసాలా అంతా మాడిపోతుంది, చేదుగా తయారవుతుంది. సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి పొట్లకాయ ముక్కలు అనేది ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. మిగిలిన మసాలాన్ని కూడా వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. పొట్లకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు పొట్లకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. పొట్లకాయ ముక్క బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. గుత్తి పొట్లకాయ పల్లీ వేపుడు తయారైపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.